స్వాగతం, సుస్వాగతం.
ఓకే.
శ్రీమల హైమావతి ఉన్నారా? నవ్య.
చూడాలి పెద్దాయన.
పసుపులేటి శ్రీను.
చూడండి అమ్మా. ఓకే. ఓకే.
పేరు.
ఓకే.
పల్నాటి దుర్గ.
Okay. Okay. Okay.
కోసం
Okay. Okay. Okay.
కొత్త అయినా ఇద్దరు ముఖ్య.
రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమానికి మన మండల అధ్యక్షులు, మండల తహసీల్దార్ గారు, అదేవిధంగా డీటీ గారు, కార్యకర్తలు నర్రాము తిరుపతిరావు గారు, మన రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, రాము గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన లబ్ధిదారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ రేషన్ కార్డులు గతంలో 10 సంవత్సరాల నుంచి మన అప్లికేషన్ పెట్టుకోవటం, రిజెక్ట్ అవటం అనేక సమస్య ఉండేది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ క్యాబినెట్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఈరోజు రేషన్ కార్డు పంపిణీకి చేస్తాం. మనకు రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యమైనది, అనేక విధాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. మనం ఒక గ్యాస్ తీసుకోవాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, మన బాబు చదవాలన్నా, మన బాబు వీసా తీసుకోవాలన్నా అన్నీ కూడా రేషన్ కార్డు అడుగుతుంటాం. నుంచి ఎటువంటి రేషన్ కార్డులు మనం అందజేయలేకపోయాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ ద్వారా ఇప్పుడు మనకు గతంలో దొడ్డు బియ్యం అమ్మేసి లేకపోతే అదే రేషన్ షాప్లో ముద్ర కొట్టి మనం ఏలు ముద్ర ఇస్తే రీసైక్లింగ్ చేసే అవసరం అయితే అదే మళ్ళీ మనం 40 రూపాయలకు మనం తీసుకునే వాళ్ళం. దాన్ని మనం సన్నగా పాలిష్ చేసి మిల్లర్ల ద్వారా మళ్ళీ మనకు రీసైక్లింగ్ అయ్యి మన కొట్లల్లో సన్న బియ్యం అనే సన్న బియ్యం తీసుకుంటున్నాం చేసి అలా అనుకొని అదే బియ్యాన్ని మనం 40 నుండి 50 రూపాయలు తీసుకునే వాళ్ళం. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని పెట్టి ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యం తినాలి, మనం ఇచ్చే బియ్యం తినాలి, చాలా అప్పుల పాలు అవుతున్నారు అనే ఆలోచనతో సన్న బియ్యం కార్యక్రమం చేపట్టారు. ఇప్పుడు సన్న బియ్యం కార్యక్రమం చాలా వరకు ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. దాంతోపాటు రేషన్ కార్డు మొన్నట్లో మనం ఈ జూన్ జూలై ఆగస్టులో కూడా చాలా పనులు ఉంటాయి. పల్లెల్లో అయితే నాట్లు, వరి నాట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా గోదావరిలో వస్తూ ఉంటాయి, దానికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు. రేషన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం 3 నెలలకు ఒకేసారి రేషన్ ఇవ్వడం జరిగింది. అది ఈరోజు చాలా ఆనందం అనిపించింది. మన పేదవాడు ఉంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ద్వారా 10 పేదవాడికి 6 కేజీల బియ్యం, 3 నెలలకి 18 కేజీల బియ్యాన్ని ఒకేసారి ఇవ్వడం జరిగింది. ఈరోజు అదేవిధంగా మన భద్రాచలంలో దాదాపుగా 11,641 రేషన్ కార్డులు ఉంటే కొత్త కార్డులు సుమారుగా మనకు 228 కార్డులు ఇచ్చాం. దాంతోపాటు యాడింగ్ కూడా అదనంగా మనం యాడ్ అయిన కార్డులు, మన పిల్లలు పుట్టి 10 సంవత్సరాలు అయినా కానీ మన కార్డులో యాడ్ అవ్వలేదు అంటే మన యూనిట్లోకి రాలేదు, మన రేషన్ కార్డులోకి రాలేదు. అది ఈరోజు ఆ రేషన్ కంటిన్యూ ప్రక్రియ మనం నిరంతరం జరుగుతూనే ఉంటుంది. మనం మీరు అప్లై చేసుకుంటా ఉంటే మీ దగ్గరకు వస్తారు, వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. మీకు నిజంగా ఎంపిక మన లబ్ధిదారులు అయితే మిమ్మల్ని ఎంపిక చేసి మన తహసీల్దార్ ఆఫీసులో మీకు ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ ఉందో ఎంఆర్ఓ ఆఫీసులో మీకు మళ్ళీ కార్డు ఇస్తూ ఉంటారు. మీరు చాలా వరకు మన పిల్లలు ఎదుగుతూ ఉంటారు, యాడ్ అవుతూ ఉంటారు, మన పిల్లలు పెళ్లిళ్ళు అవుతూ ఉంటాయి. వారు వాళ్ళ అత్తవారింటికి ఏదైతే కొత్త కాలనీ ఉందో, అయ్యప్ప కాలనీ ఉందో, కరకట్టను అనుకున్న వాళ్ళ వెంటనే వాళ్ళు ముంపు గురి అవుతా ఉండేవాళ్ళు. చిన్న గోదావరి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి వారి ఆధ్వర్యంలో, గృహ నిర్మాణ శాఖ మంత్రి వారి ఆధ్వర్యంలో ఈరోజు మనం వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చాం. చాలా వరకు కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారు ద్వారా ఎన్నిక చేసాం. 315 ఇల్లు వచ్చినాయి. ఇంకా కూడా మొన్న ఎస్టీలకు వస్తే ఎస్టీలు ఎవ్వరు లేరని తెలిసింది. వాళ్ళు మనం వాటిని కూడా 11 మంది 12 మంది వచ్చారు. ఇంకా కూడా మీరు రెండోసారి తప్ప మళ్ళీ ఎన్నిక ఉంది. ఖచ్చితంగా ఇది కూడా దశల వారీగా చాలా వరకు ఇల్లు వచ్చినాయి, ఇల్లు రాలేదని ఇబ్బంది పడొద్దు. మీరందరూ కూడా ప్రతి ఫ్యామిలీ కూడా ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్థలం ఉంటే ఆ స్థలం ఉన్న వాళ్ళకి ఇళ్ళ కార్యక్రమం కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ చాలా వరకు అపోవచ్చు.